ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటుర్రు? కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్నారు, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తున్నారు, నిరుద్యోగులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఏ పార్టీ లీడర్ గెలుస్తారు అనుకుంటున్నా?
గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్వర్గీయ మాగంటి గోపినాథ్ గారు ఎన్నో రకాలుగా ఇక్కడ అభివృద్ధి చేసినారు. తొమ్మిది ఎకరాల స్థలంలో వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేయడానికి ఉరికొస్తుంటే వాళ్ళని అందరినీ బెదిరించి డిపార్ట్మెంట్ దగ్గర తీసుకొచ్చి ప్లే గ్రౌండ్ చేసి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. రెండు ఎకరాల స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. సీసీ రోడ్లు వేయించి వేయించడం జరిగింది. వేల మందికి కేసీఆర్ పెట్టినటువంటి రెండు వేల పింఛన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెళ్లిళ్ళైన ఆడపిల్లల వేల మందికి లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. అసలు ఇంత ముందు కేసీఆర్ రాకముందు సీఎం రిలీఫ్ ఫండ్ అన్నా కానీ ఎల్ఓసి అంటే ప్రజలకు తెలియదండి. కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాకనే ఎవరన్నా ప్రైవేట్ ఆసుపత్రిలో పది రూపాయలు ఖర్చు పెట్టి చేసుకున్న వాళ్ళకి బిల్లులు పెట్టి ఇప్పించిన ఘనత దేవుడు కేసీఆర్ గారిదండి. అలాంటి కేసీఆర్ గారికి మేము అందరం స్మరించుకుంటాం. ఆయనకు ఆయన రుణం తీర్చుకోవాలంటే మాకు ఒక్కటే ఆయుధం, అది ఓటు. ఓటు ద్వారానే సార్కి మేము మద్దతు తెలుపుతాం.
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము, ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవిస్తారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్ష ఓట్ల మెజారిటీ మాకు వస్తుందని అంటారు.
ఇక్కడ హ్యాట్రిక్ అండి మాది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు మూడు సార్లు ఇక్కడ అఖండ మెజార్టీతో ఇక్కడ గెలవడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసు జూబ్లీహిల్స్ అంటే బీఆర్ఎస్ అడ్డా అని. గతంలో కూడా నిన్న మొన్న ఇక్కడ నిలబడినటువంటి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు మాది బోరబండ అడ్డా అని. మా నాయకులు కూడా వాళ్ళకు ధీటైన జవాబు ఇచ్చారు, నీది బోరబండ అడ్డా కాదు, చెంగిచెర్ల చెర్లపల్లి జైలు అడ్డా, మీ అడ్డా చెంచల్ కూడా జైలు అడ్డా. అలాంటి అడ్డాలు వదిలిపెట్టి ఈ అడ్డా కేసీఆర్ అడ్డా, ఈ తెలంగాణ అడ్డా కేసీఆర్ తెచ్చింది కాబట్టి అడ్డా గురించి మాట్లాడుతారు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, పీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అయినా అదంతా కేసీఆర్ పుణ్యమని బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ప్రచారంకి వచ్చినట్టు చాలామంది కూడా ఇక్కడ బయటికి రాని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ మేయర్ పనిచేసినటువంటి వ్యక్తులు, రూలింగ్ పార్టీ నాయకులు బెదిరింపులకు పాల్ప పాల్పడుతున్నారు. అయినా కానీ ప్రజలు చాలా సంయమనంతో, మనం గతంలో సినిమాలలో చాలా చూసాం, బీఆర్ఎస్ పార్టీకి గత ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యమ కాలంలో ఇలాంటి ఉప ఎన్నికలు ఎన్నో చూశారు. కాబట్టి ప్రజలందరూ కూడా సైలెంట్ ఓటింగ్ జరుగుద్ది, గతం కంటే ఎక్కువ శాతం జరుగుద్ది. పోయినసారి ఎలక్షన్ చూసుకుంటే యాభై నాలుగు శాతం ఐదు శాతం ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయి. ఇక్కడ దానికంటే కూడా ఐదు నుంచి ఆరు శాతం ఓట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కేటీఆర్ గారి రోడ్ షోలు, హరీష్ రావు గారి కార్యక్రమాలు, ఇక్కడ మా స్టార్ క్యాంపెయినర్స్ అందరూ కూడా దిగి ఇల్లు జల్లలు పట్టే అవకాశం ఉంది. ప్రతి ఓటర్ని ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు, ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినటువంటి ఓటర్లు, ఈ ఊర్లో లేకుండా వేరే రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లు కూడా ఈ కేసీఆర్కి మద్దతు తెలిపి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు స్వచ్ఛందంగా డబ్బులు కిరాయిలు పెట్టుకొని వచ్చే అవకాశం ఉంది రేపు ఎలక్షన్లో. మనం చూడబోతాం ఇంకొక వారం పది రోజులు అయితే.
అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమంటారు అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి లీడర్లందరూ ఇక్కడ గల్లీలో పోరాటాలు చేస్తారు, మేము అధికారంలో ఉన్నా కూడా మేము అన్ని నిస్వార్థంగా మేము ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్రం మెడలు వంచే దిశలో మేము పోరాటాలు చేస్తున్నామని వాళ్ళు అంటారు.
వాళ్ళు బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే దాంట్లో కేంద్రం మెడలు ఎన్ని వంచిరో చూసినాం. ఇక్కడ ప్రాజెక్టులకు నిధులు తెచ్చే దాంట్లో కేంద్రం మెడలు ఎంత వంచిరో చూసినాం. రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే దాంట్లో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వేల కోట్లు ఇస్తుండు మోడీ గారు, మరి తెలంగాణకి ఎన్ని తెచ్చిర్రు వీళ్ళు, ఎన్ని మెడలు వంచిరు, ఇవన్నీ ప్రజలు చూస్తున్నారండి. ఇవాళ రేపు సోషల్ మీడియా వచ్చినాక సెకండ్లో ఏం జరిగింది ప్రజల వద్దకు వస్తుంది. టీవీ ద్వారా, మీడియా ద్వారా ప్రతి విషయం తెలుసుకుంటున్నారు. గతంలో లాగా గుడ్డి రాజ్యం కాదు, తెరిచిన పుస్తకం లాంటిది. ప్రతి వ్యక్తికి ఏం జరుగుతుందో తెలుసు. కాంగ్రెస్ వాళ్ళే లోపల లోపల అనుకుంటున్నారు. బీఆర్ఎస్ గెలిస్తే ఏమంటారు వాళ్ళు, వాళ్ళ సిట్టింగ్ సీట్ కాబట్టి బీఆర్ఎస్ గెలిచిందని ఒక్క మాటతో తప్పుకోవడానికి ప్రయత్నిస్తారు వాళ్ళు. ఇలా అజారుద్దీన్ కూడా రేపు ఏదో మంత్రివర్గం అంటున్నారు, కానీ దాని మీద మా ప్రజల్లో కూడా ఎలాంటి నమ్మకం లేదు. ఎందుకంటే గతంలో కోదండరామ్ గారికి మరో మైనార్టీ నాయకుడికి ఎమ్మెల్సీ ఇస్తేనే హైకోర్టు కొట్టేసిన సందర్భాలు చూసినాం. ఇలా అజారుద్దీన్ కూడా ఎమ్మెల్సీ రాలేదు, ఇంకా ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. కాబట్టి మంత్రి పదవి కూడా తర్వాత వాళ్ళు బర్తరఫ్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకున్న ఆశ్చర్యం లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అన్నీ ఇలాగే జరుగుతున్నాయి.
ఎందుకు ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ కాకుండా అక్కడ పోరాటాలు చేస్తున్నారంటే ఏం చెప్తారు? ఢిల్లీలో పోరాటాలు చేయడం.
ఇదంతా ప్రజల్ని మైమరిపించడానికి, వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద ప్రజలు ఏడ ఉద్యమాలు చేస్తారో, ప్రజలు ఏడ రోడ్డు ఎక్కుతారో అని మైమరిపించడానికి, వాళ్ళ దృష్టి మరల్చడానికి ఢిల్లీలో వెళ్ళి ఏదో కొత్త డ్రామాలు ఆడాలి, ప్రజలకు మేమేదో చేస్తున్నామని చెప్పుకోవడానికే వాళ్ళు ఏదో నటిస్తారు. కానీ ఇవన్నీ శూన్యమని ప్రజలందరూ గుర్తిస్తారు. వాళ్ళు ఢిల్లీలో పోయినా కానీ ఏదో వాళ్ళు విలాసవంతమైన జీవితం గడపడానికి, అక్కడ మంచి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు. కాబట్టి ప్రజల తరఫున నిజమైన కొట్లాట చేయాలంటే రండి, ఉద్యమం చేద్దాం. ఇదే తెలంగాణ హైదరాబాద్ నడిబొడ్డులో కూర్చుందాం, మీకు మేము మద్దతు తెలుపుతాం ప్రజలందరం కూడా. ఇవాళ ఎక్కడైనా బోరబండ చూడండి, డ్రైనేజ్ మొత్తం నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. రోడ్లు శాంక్షన్ అయ్యి వర్క్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళు కూడా ఈరోజు పని స్టార్ట్ చేయట్లేదు. కొంతమంది మీడియాలో మాట్లాడుతూ నూట యాభై కోట్లు ఎక్కడ జరిగింది బోరబండ డివిజన్లో నూట యాభై కోట్ల వర్క్. ఇవాళ అన్ని మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులే జరుగుతున్నాయండి. చూద్దాం పండి, ఏ మీడియా వాళ్ళు ఏ నాయకులు వచ్చినా వాళ్ళు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా మాట్లాడి మీరు రండి మేము వస్తాం చూసుకుందాం ఏ రోడ్డు ఎక్కడ చేశారో. బస్సు దవాఖానలో ఎవరండి పెట్టింది? కేసీఆర్ గారు కాదండి. గత వారం రోజుల కింద కూడా మా మనం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ బస్సు దవాఖాన బాట పట్టారు. బస్సు దవాఖానలో ఎలాంటి నాణ్యమైన ఇస్తున్న చికిత్స అందిస్తున్నారు ప్రజలకు.
రైట్. ఇక్కడ మీ కుటుంబంలో ఉన్నటువంటి ఓట్లు ఏంటండి?
మా ఇంట్లో పన్నెండు ఓట్లు ఉన్నాయండి. మా అమ్మ
ఈ మీ మీరందరూ అంటే మీరంటే కేసీఆర్ గురించి ఏదో మాట్లాడుతున్నారు, మీ పార్టీకి ఏదో పార్టీకి వేస్తానని మీకు ఒక అభిప్రాయం ఉంటుంది. మీరు ఉన్నటువంటిది మీ కుటుంబ సభ్యులు కూడా ఏ పార్టీకి వేద్దామని చర్చించుకుంటున్నారు?
ఇక్కడ ఒక్క వర్గానికి నష్టం జరగలేదండి. ప్రతి వర్గానికి, ప్రతి సామాజిక వర్గానికి నష్టం జరిగింది, యువతకు జరిగింది. ఇప్పుడు మొన్న కొన్ని అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. ఒక వ్యక్తికి పుట్టిన బిడ్డకి మన పేరు పెట్టుకున్నట్లే ఉంది. కేసీఆర్ గారు అంతా సిద్ధం చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగాల లిస్టుని వీళ్ళు ప్రభుత్వం వచ్చినాక వాళ్ళేదో వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి ఈ ఉద్యోగాలు మేము ఇచ్చినామని కేసీఆర్ అకౌంట్లో ఉన్నటువంటి ఉద్యోగాల లిస్టు కాంగ్రెస్ గవర్నమెంట్లో వేసుకున్నటువంటి దుర్మార్గులు ఈ యొక్క నాయకులు. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచారు. ఏ ఏ విధంగా కొర్రగాల్చి వాత పెట్టాలో వాళ్ళకి తెలుసు. ప్రజలందరూ కూడా బీఆర్ఎస్కి ఓటేసి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మాగంటి సునీత గోపినాథ్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. జై తెలంగాణ.